హాయ్ ఫ్రెండ్స్, నేను సగ్గు బియ్యంతో సేమియా చేశాను. చూడండి, గంట సేపు అయితే నానబెట్టుకున్నాను సగ్గు బియ్యాన్ని, అవి ఉడకబెట్టేశాను. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను సగ్గు బియ్యంతో సేమియా చేయడం ఎలా ఉందో చెప్పండి. నేనైతే ఎప్పుడు చేయలే. యాలకుల పౌడర్ అయితే వేస్తున్నాను. ఎప్పుడు చేయలే ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం చేయడము. చేయడం ఫస్ట్ టైమే, తినడం కూడా తినలేదు. చేయడం ఫస్ట్ టైమే, తినడం కూడా ఫస్ట్ టైమే ఫ్రెండ్స్. నాకైతే చేయరాదు, ఎప్పుడూ చేయలేదు. ఎందుకో తినాలనిపించింది, అందుకే చేస్తున్నాను. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. ఒక గిన్నెలో తీసుకున్న కిస్మిస్లు అయితే వేంపుకున్నాను నెయ్యిలో, అవి కూడా ఇందులో వేసుకున్నా. పాలైతే వేడి చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, పాలైతే వేడైనాయి, అందులోనే చక్కెర వేస్తున్నాను. పాలు చల్లారిని, పాలు చల్లారినాక ఇందులో పోస్తున్నా. పాలు చల్లారినాక పోయాలని మా బాబు చెప్పాడు, ఎందుకంటే పాలు వేడి వేడి మీద పోస్తే ఇరుగుతాయట కదా ఫ్రెండ్స్, నాకు తెలియదు. చూడండి, సగ్గుబియ్యం సేమియా అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో ఫస్ట్ చేశాను, ఎలా ఉందో మీరైతే చెప్పాలి. చూడండి, సగ్గుబియ్యం సేమియా అయితే రెడీ అయిపోయింది. రెండు కప్పుల్లో పోసాను. ఎవరెవరికి ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. రండి అందరం కలిసి తిందాము. నేను ఫస్ట్ టైం చేసిన సగ్గుబియ్యం సేమియా ఎలా ఉందో చెప్పాలి. Bye friends.